తెలుగుదేశం పార్టీ ఫ్యాక్ట్ చెక్కే ఇప్పుడు ఒక పెద్ద పరీక్షా కాలం అని చెప్పాలి. ఎందుకంటే వాస్తవానికి ఫ్యాక్ట్ చెక్ అంటేనే ఎంతో నిశితంగా పరిశీలించిన తర్వాత ఇచ్చే ఒక జడ్జిమెంట్, ఒక తీర్పు ఫ్యాక్ట్ చెక్ అనేది. ఆ ఫ్యాక్ట్ చెక్ కూడా సరిగ్గా జరగట్లేదా అనేది ఇక్కడ ఇక్కడ ఒక ప్రశ్న. వాస్తవానికి వైసీపీ చేసింది దుష్ప్రచారమే అయి ఉండొచ్చు, విషప్రచారమే అయి ఉండొచ్చు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు దుష్ప్రచారమే చేస్తారు, అంతే తప్ప అధికార పక్షం అద్భుతంగా చేసింది, అసలు అక్కడ నీళ్లు రాలేదు, రోడ్లు మునగలేదు అని అయితే ప్రతిపక్షం చెప్పదు. ప్రతిపక్షం స్థానంలో ఏ పార్టీ ఉన్నా అదే పని చేస్తుంది. కాకపోతే వీళ్ళు ఎక్కువ చేసి ఉండొచ్చు. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం, తిప్పుకొట్టాల్సిన అవసరం ఖచ్చితంగా అధికార పక్షానికి బాధ్యత అది. మొన్నటి వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో విమర్శలకు, ఎన్నో ఆరోపణలకు బాధ్యతగానే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళ ముందున్నప్పుడు వాళ్ళు కూడా అదే పని చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పని చేయాలి. కాకపోతే ఈ లోపల తొందరపడి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ఇది మొత్తం అబద్ధం, ఎక్కడో జరిగింది, దాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు. ఇప్పుడు అమరావతి విషయంలోనే నీళ్ళు వచ్చినాయి అన్నప్పుడు అసలు కొండవీటి వాగు మునగలేదు, కొండవీటి వాగు నుంచి అసలు నీళ్లు రాలేదు, అక్కడ నీళ్లే లేవు, అది ఎక్కడో గుంటూరు దగ్గర, అది కూడా అమరావతి ప్రాంతానికి, రాజధాని ప్రాంతానికి నూట ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో అక్కడ వాగి పొంగి నీళ్లు నిలవ ఉంటే ఆ ఫోటోల్ని చూపించి ఇక్కడని చెప్పారు అన్నారు. ఇది మరి ఫ్యాక్ట్ చెక్లో నిజమా అబద్ధమా? ఇప్పుడు మంత్రి నారాయణ గారు అక్కడికి వెళ్ళి ఆ నీళ్లు కొండవీటి వాగు నుంచి వచ్చిన నీళ్లు మట్టి అడ్డంగా ఉండడం వల్ల వెనక్కి తగ్గి నీళ్లు వచ్చేసినాయి, వెనక్కి వచ్చినాయి అని చెప్పారు. ఆ మట్టి అడ్డంగా లేకపోతే నీళ్లు ఎదరికి వెళ్ళిపోయి ఉండేవి, ఆ నీళ్లు వెనక్కి వచ్చి ఉండేవి కాదు, దిగువకి వెళ్ళిపోయి ఉండేవి నీళ్లు అని చెప్పారు. అంటే కొండవీటి వాగు నుంచి నీళ్లు వచ్చినాయి అనే మాట నిజమే కదా, అది అబద్ధం కాదు కదా. అది మంత్రి నారాయణ గారే స్వయంగా చెప్పారు కదా. పది ప్రొక్లేన్లు పెట్టి ఇమీడియట్గా ఆ మట్టి తీయించారు. పది ప్రొక్లేన్లు పెట్టి మట్టి తీయించారు అంటే ఎంత మట్టి అక్కడ అడ్డుగా ఉండిపోయింది. ఆ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి తవ్విన మట్టిని అడ్డంగా వదిలేశారట. దాంతో నీళ్లు వెనక్కి వచ్చినాయి. అది అది ముందే ఫ్యాక్ట్ చెక్లో అదే చెప్పుంటే అయిపోయేది. మంత్రి నారాయణ గారు వెళ్లే వరకు అది తేలలేదు. కానీ టీడీపీ ఫ్యాక్ట్ చెక్ పేరుతో చెప్పిన దాంట్లో జరిగిన ప్రచారం ఏంటి? అసలు అదే తప్పు, అసలు ఇక్కడ ఏమీ లేదు, నీళ్లు రాలేదు, అసలు కొండవీటి వాగు పొంగలేదు, ఆ నీళ్లు కిందకి రాలేదు, ఏమీ లేదని తేల్చి చెప్పేశారు. కానీ ఇప్పుడు అదే వాగు నీళ్ళు వచ్చినాయి, మట్టి మట్టి అడ్డుగా ఉండడం వల్ల నీళ్లు వెనక్కి వచ్చినాయని చెప్పారు. అంటే ఫ్యాక్ట్ చెక్లో చెప్పింది నిజమా అబద్ధమా? రేపు నుంచి తీ ఫ్యాక్ట్ చెక్ పేరుతో రిలీజ్ చేసినవి వాళ్ళు ఇచ్చిన క్లారిటీలు మరి ప్రజలు నమ్మాలా వద్దా? ఇది ఇప్పుడు ఫ్యాక్ట్ చెక్కే ఒక పెద్ద పరీక్ష. సరిగ్గా చెక్ చేయకుండా, సరిగ్గా నిజమేంటో తెలుసుకోకుండా నిర్ధారించేస్తున్నారా ఫ్యాక్ట్ చెక్ పేరుతో అనేది కూడా ఇప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి.